ఇవాళ చేనుకి వచ్చిన పత్తి ఏరడానికి. మా అమ్మ అయితే చిక్కుడుకాయలు తెంపుకోరమ్మది కూర చేయడానికి. ఇవాళ తెంపుతున్నా గాయ్స్. మా సైడ్ అయితే 80 రూపాయలు, 90 రూపాయలు కేజీ పోతున్నాయి చిక్కుడుకాయలు. మీ సైడ్ ఎంతకి కేజీ ఇస్తున్నారో కామెంట్ చేయండి. ఈ చిక్కుడుకాయల కన్నా ఈ చిక్కుడుకాయలు బాగా టేస్ట్ ఉంటాయి గాయ్స్. ఒకసారి ట్రై చేయండి. అది వేరు, ఇది వేరు. ఇది అయితే చాలా బాగుంటాయి కూర. అరచింతకాయలు, పెసరకాయలు, బొబ్బరికాయలు, మొత్తం బొబ్బరికాయలు. ఇది మొక్కజొన్న మొత్తం ఇది. ఇది అయితే మొత్తం ఇక మిరపకాయలు. ఇక తెంపుకొని పోవాలి. ఇక మా అమ్మ కూడా, మా అమ్మ తెంపుకురమ్మనింది మిరపకాయలు కూడా. Bye friends.